నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్కి పవన్ కళ్యాణ్ గారు BJP తరపు నుంచి సపోర్ట్ ఇచ్చారని చెప్పి కిషన్ గారు చెప్పడం జరిగింది. మరి జనసేన పరిస్థితి ఏంటంటారు? ఆయన వస్తారా? మరి ఏంటంటారు?
ఆయన ఇప్పుడు సపోర్ట్ ఇవ్వడం ఏంటమ్మా, 10 సంవత్సరాల క్రితమే BJPకి నేను సపోర్ట్గా ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు సపోర్ట్ ఇవ్వడం ఏం లేదు. ఖచ్చితంగా BJP పార్టీకి అండగా సపోర్టుగా నిరంతరం అండగానే ఉంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే ఏంటంటే ఆయన పర్యటన చేస్తారా చేయరా ఈ ఎలక్షన్లో, తెలంగాణలో పర్యటించి మున్సిపల్ ఎలక్షన్లో BJP పార్టీకి సపోర్టుగా మాట్లాడతాడా లేదా అనేదే కదా మనకు కావాల్సింది. వాస్తవంగా అంత మాట్లాడేటటువంటి సమయం ఆయనకు లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో విపరీతంగా పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటూ అక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ఉంటున్నాడు. కాబట్టి నాకైతే అనిపించేది ఏంటంటే తెలంగాణకు వచ్చి ఒక 2 రోజులు 3 రోజులు ఏదన్నా సపోర్టుగా మాట్లాడే అవకాశం ఉంటుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నిజంగా BJP పార్టీకి ఎప్పుడు ఆయన సపోర్టే. మరి వీళ్ళు కూటమిగా ఏర్పడి ఏదైనా పోటీ చేసే అవకాశం ఉందో లేదో ఇంతవరకు అయితే ప్రకటించలేదు. అయినా ఇంక ప్రకటించే అవకాశం లేదు, దగ్గర పడిపోయినాయి కదా ఎలక్షన్స్. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన వాయిస్ ద్వారాగా BJPని బలపరచండి అని చెప్తాడేమో తప్ప ఆయన వచ్చి సపోర్ట్ చేసేంత టైం కూడా లేదు.
అంటే తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్లో జనసేన పార్టీ నుంచి కూడా చాలా మంది నిలబడడం జరుగుతుంది. మరి వాళ్ళకి ఏమైనా సపోర్ట్ ఇవ్వడం కానీ, ఆయన వచ్చి ఏమన్నా వెన్నుతట్టడం కానీ ఏమన్నా ఉందా?
తాత్కాలికంగా వారు BJP, జనసేన, తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో కలిసి పోటీ చేసినా ఇక్కడ ఆ పరిస్థితి కనపట్టలేదు.
అవును.
ఎందుకంటే ఎవరికి వారే ఏదో అవకాశం ఉన్నంత వరకు ఎక్కడైతే జనసేనకి కొంచెం పేరుందో, మంచి నాయకులు ఉన్నారో వాళ్ళు నిలబడుతున్నారు.
యమునా తీరే.
ఏదేమైనా వాళ్ళకి సపోర్ట్ చేసి వస్తారని అయితే నేను అనుకుంటలేదు. వస్తే చాలా మంచిది, రావాలని చెప్పి కోరుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో వచ్చే అవకాశం కొంచెం దూరంగానే కనపడుతుంది. ఏదన్నా మీటింగ్లో పాల్గొంటే కొంచెం BJP బలపడే అవకాశం కూడా ఉంటుంది.
తెలంగాణలో జనసేన సింగిల్గా పోటీ చేస్తే బాగుంటుందని చాలా మంది ఫ్యాన్స్ ఆలోచన. మీరేం చెప్తారు?
ఆయనకున్నటువంటి వర్కు అంటే ఇప్పుడు ఆంధ్రాలో చాలా విపరీతంగా పనిచేస్తున్నాడు ఆయన.